హాయ్ అండి, nenu mee syamala. ఇక్కడ కనిపిస్తున్న ఈ టెంపులే కాశీలో ఫేమస్ అయిన మణిమందిర్ టెంపుల్ అండి. మనం ఎంటర్ అవుతున్న ఎదురుగా అయితే పెద్ద నంది పాలరాతితో అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే అయితే నిజంగా మన రెండు కళ్ళు అయితే చాలవు. పెద్ద శివలింగం, చుట్టూ 150 శివలింగాలండి. చాలా అందంగా ఆకర్షణీయంగా అయితే ఉంటాయి. ఇక ఇక్కడ మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మందిరం పైనున్న ప్రధాన ఆకర్షణ ఈ డూమ్ అండి. బంగారు వర్ణంతోనైతే కళ్ళుకి చాలా ఆకర్షణీయంగా చాలా అందంగా కనిపిస్తుంది. చుట్టుపక్కల చూసారు కదా దేవతా విగ్రహాలు. ఇక్కడ చూస్తున్న ఈ లింగాలండి స్ఫటికతో చేసిన జ్యోతిర్లింగాలు. ఇదైతే మనం టచ్ చేయడానికి అవ్వదు, మనకు అదనేది గ్లాస్లో ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న దేవతామూర్తి విగ్రహాలు అయితే చాలా అందంగా కనిపిస్తాయండి. చూసారు కదా. ఈ మన్మందిర్లో అయితే మనకి ప్రధానంగా అన్నపూర్ణాదేవి, ఇంకా దుర్గాదేవి, హనుమంతుడు, లక్ష్మీనారాయణ, రాధాకృష్ణులు ఇక్కడైతే మనం చూడవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you very much.